నమస్తే, Vannela TVకి స్వాగతం.
గుత్తిలో జర్నలిస్టుల ఐక్యత సమావేశం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని R&B అతిథి గృహం నందు జర్నలిస్టుల ఐక్యత సమావేశం నిర్వహించారు. సీనియర్ జర్నలిస్టులు గోవిందరాజులు, మస్తానప్ప తదితరులు మాట్లాడుతూ గుత్తి పట్టణ మరియు మండలంలోని జర్నలిస్టులతో సమావేశం నిర్వహించడం జరిగిందని, ఈ సందర్భంగా జర్నలిస్టులు అందరూ ఐక్యతంగా ఉండి జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించుకోవాలని, ఇందుకు ఈ సమావేశ వేదిక ఎంతగానో ఉపయోగపడుతుందని, జర్నలిస్టులకు ఏ సమస్యలు వచ్చినా ఏ ఇబ్బందులు వచ్చినా అందరూ అండగా ఉండి ఐక్యతగా పోరాడుతామని జర్నలిస్టులకు సీనియర్ జర్నలిస్టులు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు గోవిందరాజులు, మస్తానప్ప, అబ్దుల్ ఆయుబ్, రామకృష్ణ ఎల్లప్ప, ఖాజా రఫీ, చాంద్, ఖాదర్ బాషా, బాషా శ్రీధర్, బాచి, బాలరాజు, పెద్దయ్య, సుధీంద్రనాథ్, శ్రీనివాసులు, పూర్ణచంద్రరావు, విశ్వనాథరావు, రమేష్, హరి, నరేష్, కెఎస్కె సునీల్, రాజు, నిజాముద్దీన్, గద్దల మోహన్ బాబు, సాయి, రమేష్, జలీల్, నరసింహులు, శేఖర్, వీరాంజినేయులు, బాషా తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఫోటో ఉంది ఫస్ట్ శిక్ష.
శిక్షపై శిక్ష చేయొద్దు.
జర్నలిస్టులపై దాడులు జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టుపై అక్రమ కేసులు, జర్నలిస్టుపై అక్రమ కేసులు.
అరికట్టాలి. ఖండించాలి. ఖండించాలి.
శిక్ష.